నమస్తే, welcome back to my channel Vijayawada vlogs with Sultana. ఈ రోజు అయితే మన విజయవాడ 1 టౌన్ పోస్ట్ ఆఫీస్ కి బ్యాక్ సైడ్ ఉన్న మారుతి ఫ్యాన్సీ షాప్ అయితే వచ్చానండి. కంప్లీట్ గా హోల్సేల్ షాప్, కొత్త షాప్ నుంచి. సో అన్ని మంచి మంచి ఫ్యాన్సీ వెరైటీస్ అయితే చూపించబోతున్నాను. మనకి రబ్బర్ బ్యాండ్స్ నుంచి, క్లిప్స్ నుంచి, సో ప్లెక్కర్స్ గానీ అన్ని మన లేడీస్ కి కావాల్సిన సో ఆల్ ఐటమ్స్ హోల్సేల్ అయితే ఉంటాయంట. చక్కగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న షాప్స్ వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా హ్యాపీగా ఇక్కడికి వచ్చి పర్చేసింగ్ చేయొచ్చు. బల్క్ లో అయితే ఇస్తారంట. అన్ని చాలా తక్కువ ప్రైజెస్ లో ఉంటే మనకి సింగిల్ ప్రైస్ లో వచ్చే ఐటమే ఇక్కడ బల్క్ లో ప్యాకెట్ వైజ్ గా అయితే వచ్చేసిద్దంట. అన్ని వెరైటీస్ అయితే చాలా ఉంటాయి. కొన్ని కొన్ని అయితే వీడియోలో షేర్ చేస్తాను. సో అలాగే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేస్తానండి. మన ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన నోటిఫికేషన్ అందరికన్నా ముందుకు వచ్చి చేరుకుంటే. సో మారుతి ఫ్యాన్సీ వాళ్ళది ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉందండి. మీకు స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదా, వాట్సాప్ చేసినా వీడియో కాల్ చేసినా మీకు ఏ ఐటమ్ కావాలన్నా సో అలా బల్క్ లో కూడా మీరు కొరియర్ కూడా తెప్పించుకోవచ్చు. సో అడ్రస్ తెలియకపోయినా స్క్రీన్ పైన నెంబర్ కి కాల్ చేస్తే వెంటనే వాళ్ళు వచ్చి రిసీవ్ చేసుకుంటారండి. సో అలాగే వీడియో చూసే ముందు వీడియోకి అయితే ఒక మంచి లైక్ ఇచ్చేసి వీడియో చూసేస్తారు, కానీ మీరు కూడా నాతో పాటు వచ్చేయండి. సో ఫస్ట్ అయితే బ్యాండ్స్ అయితే చూపిస్తున్నానండి. రెగ్యులర్ గా బాగా యూజ్ అవుతాయి మనకి కానీ లేడీస్ కి, కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కి, పిల్లలకి అందరికి యూస్ఫుల్ అవుతాయండి. సో చూడండి, చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ ఉన్నాయి. సో ఈ బ్లాక్ కలర్ బ్యాండ్స్ అయితే చూస్తున్నారా, ప్యాకెట్ వచ్చేసి ప్యాకెట్ కి ఇందులో 10 అయితే 10 ఉంటాయి.
10 रहते।
ఇది వచ్చేసి 2 రూపీస్ 50 పైసేనంటండి. సో 2 రూపీస్ 50 పైస్. ఇందులో కలర్స్ కావాలన్నా మల్టీ కలర్స్ కూడా ఉన్నాయి, చూస్తున్నారా. సో ఒక ప్యాక్ అయితే ఇవ్వరండి షాప్స్ వాళ్ళకి, బిజినెస్ చేసే వాళ్ళకి. ఇలా మీరు ఇందులో 6 ప్యాక్స్ వచ్చినాయి కదా, 6 ప్యాక్స్ తీసేసుకోవాలి. ఒక్క ప్యాకెట్ వచ్చేసి 10 ఉంటాయి. ఇందులో 250 పైస్ అయితే చెప్తున్నానండి, 2 రూపీస్ 50 పైస్. అలాగే ఇందులో చూడండి, సో ఇది కొంచెం బ్రాడ్ గా వచ్చింది, మల్టీ కలర్స్ తో వచ్చింది. ఇది వచ్చేసి ప్యాకెట్. ఇందులో కూడా మనకి సో 8 are 10 pieces అయితే వస్తాయి. 3 రూపీస్ ఓన్లీ, జస్ట్ 3 రూపీస్ అండి. చక్కగా ఇలా ప్యాకెట్స్ తీసేసుకోవచ్చు, 3 రూపీస్ ప్యాకెట్. అలాగే ఇది చూడండి, చాలా డిజైన్ గా ఉంది.
ఈ బ్యాండ్స్ వచ్చేసి సింగిల్ బ్యాండ్ వచ్చేసి మనకి 2.5 రూపీస్ అయితే పడింది. 2 రూపీస్ 50 పైస్ పడింది. ప్యాకెట్ 30 రూపీస్ కి వచ్చేస్తుంది. సో చూసారు కదా ఎన్ని కలర్స్ ఉన్నాయో, మోడల్స్ కూడా చాలా ఉంటాయి. మనం ఎగ్జాంపుల్ కి కొన్ని చూపిస్తున్నాము. సో వీళ్ళు మీరు విజిట్ అయితే ఇంకా ఇందులో మోడల్స్ చూపిస్తారు. ఇవన్నీ మనకి ప్యాకెట్ 30 రూపీస్ కి వస్తాయి. సింగిల్ అయితే 2.5 రూపీసే పడుతుందంట. సో ఇది చూడండి, ఇందులో అయితే మనకి డబల్ వచ్చినాయి. సో 2 పీసెస్ అయితే బ్యాండ్స్ అయితే వచ్చినాయి. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్ గా ఉన్నాయి. ఇవి వచ్చేసి packet 5 rupees.
5.
So packet 5 rupees. Pack కి మనకి జత వస్తాయి, 2 వస్తాయి, అది 5 రూపీస్ పడుతుంది. ఇలా ప్యాకెట్ గా తీసుకోవాలి. సో సెట్ గా ఇలా బాక్స్ వైజ్ గా కూడా తీసుకోవచ్చు.
ఇవి ఎంత సార్?
ఇవి కూడా మనకి 5 రూపీస్ పడతాయి. ఇందులో కూడా 2 బ్యాండ్స్ అయితే ఉన్నాయి. హెయిర్ కి అయితే పిల్లలకి పెట్టడానికి బాగుంటాయి. సో ఇప్పుడు వరలక్ష్మి వ్రతం వస్తుంది, మీరు పంచడానికైనా ఇలా ఒక బాక్స్ తీసేసుకుంటే చాలా తక్కువ ప్రైస్ పడుతుందండి. ఇవి వచ్చేసి 5 రూపీస్, జత 5 రూపీస్ పడుతుంది. ఇంకా మనకి చాలా వెరైటీస్ అయితే బ్యాండ్స్ అయితే ఉంటాయంట. ఇవి ఎంత పడతాయి?
3 రూపాయలు, 3 రూపాయలు పీస్.
ఇది పీస్ వచ్చేసి 3 రూపీస్ అంట. సో చూస్తున్నారు కదా, ఇందులో అయితే 12 పీసెస్ ఉన్నాయి. ఒక పీస్ వచ్చేసి 3 రూపీస్.
కలర్స్ కూడా 3 కలర్స్ వస్తాయి.
సో కలర్స్ కూడా చూడండి, మల్టీ కలర్స్ ఉన్నాయి. మల్టీ కలర్స్ లోనే డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. సో పీస్ వచ్చేసి 3 రూపీస్. చాలా తక్కువ ఉన్నాయండి ప్రైజెస్, బాగున్నాయి. సో కలర్ఫుల్ గా ఉన్నాయి. 3 కలర్స్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఈచ్ వన్ 3 రూపీస్. చిన్న చిన్న కిడ్స్ కి అయితే బాగా యూస్ఫుల్ అవుతాయండి ఈ హెయిర్ బ్యాండ్స్. ఇందులో అయితే 100 పీసెస్ వస్తాయి. 100 పీసెస్ ఎంత అనుకున్నారు? Only just 15 rupees. Wow, అసలు 15 రూపీస్ కి 100 బ్యాండ్స్ వచ్చేస్తున్నాయి. చిన్న పిల్లలకి బాగా యూస్ఫుల్ అవుతాయండి. సో ఇలా ప్యాకెట్ గా తీసేసుకోవచ్చు. ఓన్లీ 15 రూపీస్ 100 బ్యాండ్స్ అయితే వస్తాయంటండి.
ఇది కుచ్చులు 5 రూపాయలు.
అలాగే చూడండి,
లోపల కుచ్చు 5 రూపాయలు.
ఓకే. సో ఇది చూస్తున్నారా, ఓన్లీ 5 రూపీస్ అంట.
ఒక్కొక్క కుచ్చుకి 6 పీస్
ఇలా బంచ్ అయితే వచ్చిందంటే అండి. బంచ్ కి చూస్తున్నారా ఎంత బాగున్నాయో కలర్స్ అయితే. సో 6 కలర్స్ అయితే వచ్చినాయి. Only 5 rupees.
5 rupees.
So only 5 rupees అంట. ఇలా బ్యాండ్స్ లో చాలా వెరైటీస్ ఉన్నాయి. సో నెక్స్ట్ ఇది చూడండి,
ఇది పీస్ వచ్చి 7 రూపాయలు, 5 రూపాయలు,
పీస్ 5 రూపీస్.
5 రూపీస్, 10 రూపీస్ అమ్ముతారు.
ఇది బయట మనం బాగా సేల్ చేసుకోవచ్చు అంటే అండి, దీనిపైన మంచి మార్జిన్ పెట్టుకొని ఇక్కడైతే ఓన్లీ 5 రూపీస్, 10 రూపీస్, 20 రూపీస్ అలా సేల్ చేస్తారంట. సో కలర్స్ కూడా ఉన్నాయి ఇందులో చూస్తున్నారా, లైట్ వైట్ కలర్ పైన చక్కగా ఫ్లవర్ డిజైన్ తో అయితే వచ్చి ఓన్లీ సింగిల్ మనకి 5 రూపీసే పడుతుంది.
ఇది అయినా 5 రూపీస్ లావ్ సైజ్.
సో ఇది చూస్తున్నారా, సో ఇది కూడా 5 రూపీస్. ఇందులో అయితే కలర్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయండి.
ఇది 3.5.
సో ఇది అయితే 3.5 రూపీసే పడిద్దంట. ఇందులో కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
ఇది ఒక కలర్స్, ఇది ఒక కలర్.
ఓకే, ఇది ఒక colour. So 3.5 rupees each one piece price అయితే చెప్తున్నాను. కిడ్స్ కోసం బ్యాండ్స్ ఇవైతే 3 రూపీస్ ఏనంట. ఒకసారి తీసి చూద్దాం, బాగుంది.
వావ్, సో చూస్తున్నారా, చాలా బాగుందండి.
3 rupees.
Only 3 rupees అంట. ఇది మనం బయట 10 to 12 rupees ఉంటది, 10 రూపీస్ ఉంటదంట.
10 10 10 10.
ఇది ఇక్కడ హోల్సేల్ షాప్ కాబట్టి మారుతి ఫ్యాన్సీలో 3 రూపీసే.
ఇది అంతే 3 రూపాయలు.
ఇది కూడా 3 రూపీసే. ఎంత స్టైలిష్ గా ఉంది చూడండి. ఇందులో అయితే కలర్స్ కూడా ఉన్నాయి.
మల్టీ వస్తుంది, మల్టీ.
సో మల్టీ కలర్స్ తో ప్యాకెట్ వచ్చేసింది. ఇలా ప్యాకెట్ వైజ్ గా తీసుకోవచ్చు. మనం ఇంట్లో యూజ్ చేసుకోవడానికి ఒక ప్యాకెట్ ఇస్తారు కదా.
ఇస్తారు ఇస్తారు.
సో ఇంట్లో యూజ్ చేసుకోవడానికి కూడా మనం షాప్స్ వాళ్ళే అనేవే కాదండి. సో సింగిల్ ప్రైస్ లో మనకి ప్యాకెట్ వచ్చేసింది. ఇలా మీరు ప్యాకెట్ గా తీసుకుంటే ఇందులో 10 కలర్స్ ఉన్నాయి. సో చక్కగా పిల్లలకి కలర్ఫుల్ డ్రెస్సెస్ వేసినప్పుడు దానిపైన మ్యాచింగ్ గా వేర్ చేయొచ్చు పిల్లలకైతే, హెయిర్ కి అయితే. చూసారు కదా, ఓన్లీ జస్ట్ 3 రూపీస్ అంట. సో ఈ బ్యాండ్స్ చూడండి ఎంత కలర్ఫుల్ గా ఉన్నాయి. బ్లాక్ కావాలన్నా తీసుకోవచ్చు, ఇలా కలర్ఫుల్ మల్టీ కలర్స్ కావాలన్నా తీసుకోవచ్చు. దీనికైతే మనకి చక్కగా స్టైలిష్ గా బాల్స్ కూడా వచ్చినాయి, గోల్డెన్ బాల్స్. సో ఇది కూడా ఈచ్ వన్ 3 రూపీస్, 100 వస్తాయి అంట. దీనికైతే చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. ఇదైతే ఎంత పడుతుంది స్టోన్? వావ్. సో ఇది చూస్తున్నారా, వెల్వెట్ వచ్చి స్టోన్ the మనకి హ్యాంగింగ్ లాగా వచ్చేసింది, స్టోన్ the pendant లాగా.
10 రూపాయలు అమ్మాలి.
ఇది ఓన్లీ 6 rupees each one.
6 రూపీస్ ఈచ్ 50 వస్తాయి.
50 వస్తాయి అంటండి. ఈచ్ వన్ వచ్చేసి 6 రూపీసే పడుతుంది. సో బయట ఈజీగా 15 రూపీస్ 20 రూపీస్ సేల్ చేసుకుంటారు.
15 వస్తాయి.
ఇవి ఇందులో అన్ని కలర్స్, ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఇవన్నీ చాలా రకాలు వస్తాయి.
వెల్వెట్ లోనే మనకి పెండెంట్స్ వచ్చి లాకెట్స్ స్టోన్ వర్క్ తో వచ్చి.
ఇది అంతే 6, ఇది కూడా 6.
సో ఇది కూడా 6 రూపీస్. సో ఓన్లీ 6 అంటే అండి. ఇందులో చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి.
మిక్సింగ్ వస్తాయి ఆల్ వెరైటీస్.
వావ్, ఇది మనకి బయట 20, 25 అలా ఖచ్చితంగా ఉంటదండి.
ఇది 5 రూపీస్,
ఇది చూస్తున్నారా, butterfly hair bands just 5 rupees అంట.
5 rupees each one.
చాలా తక్కువ ఉన్నాయండి. ఓన్లీ 2 రూపీస్, 3 రూపీస్, 4, 5, 6 రూపీస్ లోనే హెయిర్ బ్యాండ్స్ అయితే చాలా వచ్చేస్తాయి. సో చూసారు కదా బ్యాండ్స్ అయితే. నెక్స్ట్ పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికి బాగా యూజ్ అయ్యే టిక్ టిక్స్ అయితే చూపిస్తున్నానండి. చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. స్టార్టింగ్ అయితే మనకి ఈ ప్యాకెట్ మొత్తం ఈ సెట్ వైజ్ 5 రూపీస్ ఏనంట. చిన్నపిల్లలకి బాగా యూజ్ అవుతాయి ఈ టిక్ టిక్స్ అయితే, ఓన్లీ 5 రూపీస్. సో అలాగే సైజ్ చేంజ్ అయ్యే కొద్దీ ప్రైస్ చేంజ్ అవుతుంది. ఇది 6 రూపీస్, ఇది 8 రూపీస్. సో ఇవి అయితే చక్కగా మనం కూడా యూజ్ చేసుకుంటాం కదండి, మనకి బాగా యూస్ఫుల్ అవుతాయి. ఇవి అయితే బాగా ఇంకా పెద్ద సైజు 10 రూపీస్ జస్ట్. సో చూసారా, ఇదైతే 12 రూపీస్. ఇది డిఫరెంట్ గా ఉన్నాయి టిక్ టిక్స్, చూస్తున్నారా ఎంత డిఫరెంట్ గా ఉన్నాయి. ఇది ప్యాకెట్ అండి, నేను ఒక పేర్ చెప్పట్లేదు, ఈ ప్యాక్ లో వచ్చే 6 పేర్స్ మొత్తం మనకి 12 రూపీస్ కి అయితే వస్తాయి. బయట ఇవే పేర్ మనకి సో 6 రూపీస్ 8 రూపీస్ కి అయితే సేల్ చేస్తారు. ఇక్కడ మనకి హోల్సేల్ కాబట్టి మారుతి ఫ్యాన్సీలో సో చక్కగా షీట్ వచ్చేస్తుంది 12 రూపీస్ లో. ఇలా మీరు సింగిల్ షీట్ కూడా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
ఆన్లైన్ ఫెసిలిటీ ఉందండి. స్క్రీన్ పైన నెంబర్ కి సో కాల్ చేసి కూడా మీకు ఏ ప్రోడక్ట్ కావాలన్నా ఇక్కడ చక్కగా ఫ్యాన్సీ ఐటమ్ తెప్పించుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా టిక్ టిక్స్ అయితే ఉన్నాయి. ఇవి చాలా స్టైలిష్ గా ఉంటాయి డ్రెస్సెస్ పైన. సో టీనేజర్స్ గానీ ఎవరికైనా, సో మనకైనా చాలా బాగుంటాయి. ఇవి ఎంత పడుతుంది పేరు?
5 రూపీస్ జత.
సో పేరు వచ్చేసి ఇది 5 రూపీస్ జత.
చాలా వస్తాయి.
సో ఇందులో వెరైటీస్ ఇవన్నీ 5 రూపీస్.
5 రూపీస్.
ఇవన్నీ 5 రూపీస్ అంటే అండి. పిల్లల కార్టూన్ క్యారెక్టర్స్ కూడా ఉన్నాయి. సో చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో. ఇలా ప్యాకెట్ వైజ్ గా మనం అయినా యూజ్ చేసుకోవడానికి తీసుకోవచ్చు. ఓన్లీ 5 రూపీస్ అంట. సో పేరు ఇది చూడండి, మోతీస్ వర్క్ వచ్చింది దీనిపైన స్టోన్ వర్క్ వచ్చింది. సో కలర్స్ కూడా డిఫరెంట్ ఉన్నాయి కాబట్టి మనం యూజ్ చేసుకోవడానికి బాగుంటాయి. షాప్స్ వాళ్ళు సేల్ చేసుకునే వాళ్ళు కూడా హ్యాపీగా తీసేసుకోవచ్చు. చూడండి ఇది కూడా 5 రూపీస్ ఏనా?
5 రూపీస్ 5.
సో ఓన్లీ 5 ఏనంటండి అన్ని. సో ఇది చూడండి డక్ డిజైన్ అయితే వచ్చింది. ఇది ఎంత పడుతుంది?
15 రూపాయలు షీట్.
షీట్ 15 రూపీస్ ఓన్లీ.
షీట్ 15.
ఈ షీట్ మొత్తం 15 రూపీస్ కి అయితే వస్తుందంటండి. వావ్. సో ఇప్పుడైతే మన లేడీస్ అందరికి, అమ్మాయిలు కానీ అందరికి నచ్చిన జుమ్కీస్ కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. ప్రైస్ వింటే షాక్ అవుతారండి. సో చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి చూడండి. సో ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో. ఒక్క డిజైన్ అనుకుంటున్నారా? ఇక్కడైతే వందల డిజైన్ ఉన్నాయి. కలెక్షన్ అయితే చాలా ఉందండి. మనకి కొన్ని కలెక్షన్ అయితే చూపిస్తున్నారు. సో చూడండి ఎన్ని కలెక్షన్ ఉన్నాయో. అన్ని మనకి silver metallic, so metal earrings, silver earrings ఇలా అయితే వస్తాయి. సో చూడండి ఇది కంప్లీట్ గా సిల్వర్ కలర్ లో ఉన్నాయి. వావ్, ఇది బాగున్నాయండి. సో ఇవి ఏవైనా తీసుకోండి మీరు, జస్ట్ ఓన్లీ 15 రూపీస్ అంట. ఇందులో ఎన్ని పేర్స్ తీసుకోవాలి మనం?
ఇది డజన్ మినిమం.
మినిమం డజన్ తీసుకోవాలంటే అండి, సింగిల్ అయితే ఇవ్వరు, హోల్సేల్ కాబట్టి మినిమం డజన్ తీసుకోవాలంట. సో 15 రూపీస్ ఏవైనా, ఏ మోడల్ అయినా మనకి 15 కే ఇస్తున్నారు. సో చాలా బాగున్నాయండి. వెస్టర్న్ వేర్ డ్రెస్సెస్ పైన కూడా చక్కగా ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇది చూసారా బాక్స్. మినిమం డజన్ అయితే కంపల్సరీ తీసుకోవాలంటే 15. బయట అయితే 50 రూపీస్ ఉంటది, 30 ఉంటదా?
30 రూపీస్, 50 రూపీస్.
30 నుంచి 50 రూపీస్ వరకు మార్జిన్ అయితే ఉంటది అంటే అండి. ఇక్కడ హోల్సేల్ కాబట్టి మనకి 15, 15, 15, జస్ట్ 15 అండి. ఇక్కడ చూడండి నెక్స్ట్ రోజ్ గోల్డ్ లో కూడా ఉన్నాయి ఇయర్ రింగ్స్. ఇది కూడా 15 అండి.
15, 15, 15, 15.
15, ఇది కూడా 15. సో ఇలా 15 లో మీకు చాలా వెరైటీస్ ఉన్నాయి.
చాలా ఉంది ఇంకా.
సో ఇప్పుడు నెక్స్ట్ ప్రైస్ లో చూపిస్తున్నానండి. ఇది చూస్తున్నారా, బయట అయితే 1800 రూపీస్ ఉంటాయండి. స్టోన్స్ చూడండి ఎంత కలర్ఫుల్ గా ఉన్నాయో. సో చక్కగా మనకి సో కాపర్ గోల్డ్ కలర్ లో అయితే వచ్చినాయి. ఇవి వచ్చేసి జస్ట్ ఓన్లీ 25 రూపీస్ అంట. మినిమం 12 పీసెస్ అయితే తీసుకోవాలి, 25 రూపీస్ ఓన్లీ. సో చూడండి ఇలా బాక్స్ వైజ్ గా తీసుకోవచ్చు. వరలక్ష్మి వ్రతానికి గిఫ్ట్ గా ఇవ్వడానికైనా చక్కగా తీసుకోవచ్చు. ఇలా 25 రూపీస్ లో కూడా చాలా మోడల్స్ ఉంటాయి. ఇందులో అయితే మల్టీ కలర్స్ వచ్చినాయండి. ఈ డ్రెస్సెస్ కి మ్యాచింగ్ తీసుకోవచ్చు. సో 12 కాబట్టి ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్స్ ఏమైనా ప్లాన్ చేసుకున్నా కూడా సో అన్ని కలర్స్ ఇందులో మిక్స్ లో ఉన్నాయండి. చూస్తున్నారా ఈ జుమ్కీస్ లో ఇవి ఏవైనా తీసుకోవచ్చు చక్కగా. 12 పీస్ మాత్రం మినిమం తీసుకోవచ్చు అంటే 25 రూపీస్ అయితే పడుతుంది. ఇందులో ఇంకా 25 రూపీస్ లో ఇంకా చాలా ఉంటాయి. ఇది చూడండి ఎంత బాగుందో. సో డిఫరెంట్ గా వచ్చినాయి, బుట్టలు అయితే బాగున్నాయి. కింద పర్ల్స్ వచ్చినాయి, పైన స్టోన్ వర్క్ తో లీఫ్ డిజైన్ అయితే వచ్చింది. ఇలాగా ఇవన్నీ 25 రూపీస్ అండి. సో నెక్స్ట్ ఈ జుమ్కీస్ చూస్తున్నారా, ఇవి జుమ్కీస్ అండి. చాలా బాగుంటాయి డ్రెస్సెస్ కి శారీస్ కి బాగుంటాయండి.
అసలు ఇది బయట అయితే 100 అబోవ్నే ఉంటాయి, 120, 140 అలా ఉండేవి. వీళ్ళ దగ్గర మారుతి ఫ్యాన్సీ వాళ్ళ దగ్గర జస్ట్ ఓన్లీ 48 రూపీస్. ఇదే లాస్ట్ ప్రైస్ అంటే అండి. జస్ట్ మనకి 15 రూపీస్ నుంచి 48 రూపీస్ వరకు ఇలా జుమ్కీస్ లో కలెక్షన్ చాలా ఉంటదంట. సో లాస్ట్ ప్రైస్ చూపిస్తున్నారు. ఇవి 48. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. So grey colour, maroon, black, sky blue colour, green colour, so అన్ని వెరైటీస్ అయితే ఉన్నాయి. సో చూస్తున్నారు కదా, మీకు ఏ కలర్స్ కావాలన్నా ఒక 12 పీసెస్ వరకు తీసుకోవచ్చు. పర్చేస్ చేసే వాళ్ళు మనకి షాప్స్ వాళ్ళు అయితే సో ఇలా సెట్ వైజ్ గా బాక్సెస్ బాక్సెస్ గా తీసేసుకుంటారండి. ఎంత ఎంత ప్రైస్ వేరియేషన్ ఉంది. సో చక్కగా దీనిపైన ప్రైస్ పెట్టుకొని సేల్ చేసుకోవచ్చు. ఓన్లీ 48 రూపీస్. ఇంకా 48 రూపీస్ లో ఈ ఒక్క మోడల్ అనే కాదు, ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి చూడండి. వావ్, అసలు ఎంత బాగుందండి. ఇప్పుడు ఈ కలర్ బాగా ట్రెండింగ్ లో ఉంది, పిస్తా గ్రీన్ కలర్. ఏ డ్రెస్సెస్ పైన శారీస్ పైన మ్యాచింగ్ అయిపోతుంది. ఇది కూడా 48. ఇంత హెవీ జుమ్కీస్ కూడా. ఇందులో కూడా చూసారా, సేమ్ కలరే కాదు, కలర్ ఆప్షన్స్ అయితే బాగున్నాయండి. కలర్స్ అయితే చాలా చక్కగా ఉన్నాయి. Light pink colour, sky blue, green, black, maroon. So dark colours ఉన్నాయి, ఇందులో లైట్ కలర్స్ కూడా ఉన్నాయి. ఇవి కూడా 48K అయితే ఇస్తున్నారంట. ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయండి. సో చూడండి, ఇది చూడండి. నెక్స్ట్ ఈ జుమ్కీస్, వావ్, సిల్వర్ వచ్చి దానిపైన స్టోన్ వర్క్ వచ్చింది. సో దీనిపైన అయితే పికాక్ ఫెదర్ డిజైన్ వచ్చిందండి. ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. చాలా బాగుంది, యూనిక్ గా ఉంది కలెక్షన్ కూడా. జుమ్కీస్ కలెక్షన్ చూడండి కదా, లైట్ వెయిట్ ఉంది. ఇంత హెవీగా కనిపించినా అసలు ఏది వెయిట్ లేదు, చాలా లైట్ వెయిట్ గా కనపడుతుంది. జస్ట్ 48 రూపీస్ కే. ఇంకా చూడండి, ఈ జుమ్కీస్ చూడండి, డిఫరెంట్ గా ఉంది కలెక్షన్. ఇది కూడా 48 రూపీస్ కే ఇస్తున్నారు. లాస్ట్ ప్రైస్ వీళ్ళ దగ్గర మారుతి ఫ్యాన్సీ వాళ్ళ దగ్గర 48. దీనిపైన మనకి హాఫ్ అబోవ్ ప్రైజే పెట్టుకొని సేల్ చేసుకోవచ్చు. నేను ఓన్లీ శాంపిల్ మాత్రమే చూపిస్తున్నాను, ఎందుకంటే హోల్సేల్ కాబట్టి హండ్రెడ్స్ లో మోడల్స్ ఉంటాయి. కొన్ని కొన్ని చూపిస్తున్నాను. ఆన్లైన్ కూడా ఉంది కాబట్టి స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కి వాట్సాప్ చేసి వీడియో కాల్ చేసి మీకు ఎన్ని కలెక్షన్స్ కావాలన్నా బల్క్ లో ఆర్డర్ ప్లేస్ చేస్తే మీరు ఎక్కడున్నా కూడా కొరియర్ చేసేస్తారండి. సో క్రిస్టల్ టైప్ హారాలు అయితే చూపిస్తున్నానండి. షార్ట్ హారం వచ్చింది ఇది, క్రిస్టల్స్ వచ్చేసి చూస్తున్నారా, పర్ల్స్ వచ్చింది, క్రిస్టల్స్ అయితే వచ్చినాయి, మల్టీ కలర్స్. ఏ డ్రెస్సెస్ పైన, వెస్టర్న్ ఫ్రాక్స్ పైన, పిల్లలకైనా చక్కగా మ్యాచ్ అవుతాయి. ఇవి కూడా ఇందులో అయితే చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో, అసలు చాలా బాగుందండి. ఫినిషింగ్ గానీ డిజైనింగ్ గానీ. ఇలా మనకి బల్క్ లో అయితే ఇలా ప్యాకెట్స్ అన్ని బాక్స్ లో అయితే వస్తాయి. ఇందులో అయితే మినిమం 6 పీసెస్ అయితే తీసుకోవచ్చు అంటే అండి.
మినిమం 6 పీస్ తీసుకోవచ్చు.
ఇందులో డిఫరెంట్ డిజైన్స్ ఈ క్రిస్టల్ లోనే మనకి షార్ట్ హారాలు ఇలా వస్తాయి. ఇది చూడండి, సో పర్ల్స్ వచ్చినాయి, క్రిస్టల్ బీడ్స్ అయితే వచ్చినాయి, డిఫరెంట్ గా ఉన్నాయి. సింగిల్ లేయర్ తో వచ్చింది ఈ హారం అయితే. అలాగే ఇక్కడ చూడండి, ఇది ఒక డిఫరెంట్ గా ఉన్నాయి. ఇందులో అయితే కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి.
సో గోల్డెన్ బాల్స్ కూడా యాడ్ అయినాయి, చాలా చక్కగా ఉన్నాయి. డ్రెస్సెస్ పైన మ్యాచింగ్ బాగుంటాయండి. ఇది చూడండి, విత్ పెండెంట్ తో వచ్చింది ఈ క్రిస్టల్ హారం. సో ఫ్యాన్సీ వేర్ గా వేర్ చేయొచ్చు, పిల్లలకైనా ఎవరికైనా బాగుంటాయండి. మినిమం 6 తీసుకోవచ్చు అంట, 6 కూడా అలా తీసుకోవచ్చు అండి. లేకపోతే షాప్స్ వాళ్ళు సో బల్క్ లో ఇలా సెట్ వైజ్ గా బాక్సెస్ లాగా తీసుకుంటారంట. చాలా వెరైటీస్ ఉన్నాయంట. మనకి వీడియోలో కొన్ని చూపిస్తున్నారు. ఏవైనా సేమ్ ప్రైస్ అయితే పడిద్దంటండి. ఎంత పడుతుంది? Only 30 rupees single price మనకి ఓన్లీ 30 రూపీస్. ఇది బయట మనకి 90 రూపీస్ 100 వరకు ఉంటది. సో 100 వరకు అయితే ఉంటాయంట. సో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, ఇందులో మోడల్స్ కూడా ఉన్నాయి క్రిస్టల్స్ హారాల్లో. సో చూసారు కదా, షార్ట్ ఉన్నాయి, కొంచెం మీడియం సైజ్ ఉన్నాయి. ఇవైతే బాగున్నాయండి, చాలా బాగా నచ్చినాయి.
Next ఇది క్రిస్టల్,
సో అలాగే ఇది చూడండి, సో బ్లాక్ క్రిస్టల్స్ ఇది.
బ్లాక్ క్రిస్టల్స్ అంటే లైన్స్ వస్తాయి, 2-3 లైన్స్ plus CZ locket
ఓకే, ఇది చూసారా, CZ locket వచ్చింది, బ్లాక్ క్రిస్టల్స్ 2-3 లైన్స్ వచ్చినాయి మనకి, 3 లైన్స్ వచ్చినాయి విత్ chain ఉంది.
70 rupees
Only 70 rupees. Wow, ఇది బాగా యూజ్ అవుతుందండి మన లేడీస్ కి అయితే. సో 70 రూపీస్ అంటే ఇందులో కావాలంటే డ్రెస్సెస్ కి శారీస్ కి మ్యాచింగ్ ఇలా. So green colour, red colour కూడా ఉన్నాయి. సో ఇలా okay, gold balls కూడా యాడ్ అయి ఉన్నాయి.
plus ఇది balls, gold blouse
ఇదైతే మనకి సో సీజెడ్ స్టోన్ తో పెండెంట్ వచ్చిందండి. వావ్, ఇది చూసారా, సీజెడ్ స్టోన్ తో పెండెంట్ వచ్చింది, చక్కగా ఉంది, చాలా బాగుందండి. ఇందులో ఇవన్నీ కలర్ ఆప్షన్స్ ఇందులో ఇవన్నీ 70 రూపీస్.
colours 70 rupees.
So ఇవన్నీ 70 రూపీస్ అంటే అండి. మల్టీ కలర్స్ తో కూడా ఉన్నాయి, బాగున్నాయండి ఇవైతే.
25 rupees,
ఇది జస్ట్ 25 రూపీస్. ఇది సింపుల్ గా పిల్లలకైతే బాగుంటదండి. ఇందులోనే ఇదైతే మనకి 25 రూపీస్ పడుతుంది. ఇలా ప్రైజెస్ అయితే చాలా తక్కువ ఉన్నాయండి వీళ్ళ దగ్గర. అసలు బ్లాక్ బీడ్స్ అయితే చూపిస్తున్నానండి. బ్లాక్ బీడ్స్ లోనే మనకి షార్ట్ టైప్ అయితే వచ్చేస్తాయి. ఇవి 3 మంత్స్ గ్యారంటీ అయితే ఉంటాయంటే అండి. ఓన్లీ మనకి జస్ట్
55,
55 రూపీస్ అయితే పడుతుంది. విత్ సీజెడ్ స్టోన్ పెండెంట్ కూడా ఉంటది. చాలా వెరైటీస్ ఉన్నాయండి, చూడండి ఎంత బాగుందో. 3 మంత్స్ గ్యారంటీ అయితే వచ్చిందంట. డిఫరెంట్ మోడల్స్ అయితే చాలా ఉన్నాయి. 2 స్టెప్స్ అయితే వచ్చినాయి. సో రియల్ గోల్డ్ అనిపిస్తుంది కదండి. చాలా మంది అడిగారు మన ఛానల్లో అక్క బ్లాక్ బీడ్స్ అయితే చూపించని. సో చాలా తక్కువ ప్రైస్ లో అయితే వస్తున్నాయి, 3 మంత్స్ గ్యారంటీ కూడా వస్తున్నాయి. ఇది చూడండి ఎంత బాగుందో. సో పెండెంట్స్ బాగున్నాయండి, డిఫరెంట్ పెండెంట్స్. ఇవి ఏవైనా 55 రూపీస్ జస్ట్ ఓన్లీ. చాలా వెరైటీస్ ఉన్నాయండి ఇక్కడ చూస్తున్నారా, కొన్ని కలెక్షన్స్ ఇచ్చారంట మనకి. ఇంకా మీరు విజిట్ అయితే చాలా కలెక్షన్స్ చూసుకోవచ్చు అంటే ఏదైనా తీసుకోండి, మీరు ఏ వెరైటీ అయినా తీసుకున్నా 55. ఇందులో కూడా మినిమం 6 తీసుకోవాలా? మినిమం 6 తీసుకోవాలంట. సో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి కాబట్టి మినిమం 6 చక్కగా తీసుకోవచ్చు అండి. బయట అయితే ఇవే 200 250 అయితే ఉంటే ఇవి బాగా యూస్ఫుల్ అవుతాయి మన లేడీస్ కి అయితే, చక్కగా ఉంటాయి ఏ డ్రెస్సెస్ పైన కూడా.
చూసారా, జస్ట్ 55 రూపీస్ అంట. 3 మంత్స్ గ్యారెంటీ అయితే వస్తుందంట. నెక్స్ట్ చూద్దాం. సో నెక్స్ట్ అయితే మారుతి ఫ్యాన్సీ నుంచి మంగళ సూత్రాలు అయితే చూపిస్తున్నానండి. వరలక్ష్మి రథానికి, గౌరీ పూజల్లో, ఇప్పుడు శ్రావణ మాసానికి చక్కగా అందరూ అడుగుతున్నారు కదా, మన ఛానల్లో కూడా మారుతి ఫ్యాన్సీ వాళ్ళ దగ్గర కలెక్షన్ చాలా ఉంది. డిఫరెంట్ వెరైటీస్ అండి. ఇవి చూస్తున్నారా, ఇవి మనకి తాడుతో పాటు వచ్చేసింది, సూత్రాలు కూడా ఉన్నాయి. ప్యాకెట్ వచ్చేసి ఈచ్ వన్ సింగిల్ 5 రూపీస్ పడిద్దంట. సో ఇలా బల్క్ లో తీసుకోవాలండి సేల్ చేసుకున్న వాళ్ళు. మీరేమైనా పూజలు వ్రతాలు చేసుకున్నా కూడా ఇలా ప్యాకెట్ గా తీసుకొని సో రిటర్న్ గిఫ్ట్ గా కూడా ఇవ్వచ్చు. సేల్ చేసుకునే వాళ్ళ ప్రైజే ఇస్తారు మీకు కూడా. ఓన్లీ జస్ట్ 5 రూపీస్ సింగిల్ ప్యాకెట్ అయితే చూస్తున్నారు కదా. ఇందులో మీకు డిఫరెంట్ డిఫరెంట్ సూత్రాలతో ఉన్నాయి. ఇక్కడ చూడండి చిన్న సూత్రాలు ఉన్నాయి. సో ఓన్లీ జస్ట్ సూత్రాలు ఉన్నాయి. ఇది ఓన్లీ 6 రూపీస్ అండి. సో సైజ్ చేంజ్ అయిపోతే ప్రైస్ చేంజ్ అవుతుంది. ఇది వచ్చేసి 8 రూపీస్ పడిద్ది. సో ఇది చూడండి విత్ మనకి సీజెడ్ పెండెంట్స్ తో వస్తే ఈ సూత్రాలు అయితే జస్ట్ 12 రూపీస్ పడింది.
ఈ సీజెడ్ lock
ఈచ్ వన్ ప్రైస్ చెప్తున్నాను. సో చూడండి దీనికైతే సో మోతీస్ కూడా యాడ్ అయినాయి ఈ సూత్రాలకైతే. ఇది వచ్చేసరికి 15 రూపీస్ పడుతుంది. ఈ సూత్రాలకి మీకు తాడు కావాలన్నా ఇలా తాడులు కూడా డిఫరెంట్ డిఫరెంట్ తాడు అయితే ఉంటాయండి. ఇవి కూడా ఎంత ప్రైసెస్ పడతాయి?
packet 10 rupees.
Packet only 10 rupees అంట.
రూపాయి పడుతుంది ఈచ్ వన్. రూపాయి పడుతుంది.
రూపాయి పడుతుంది. ఎన్ని వస్తాయి? 10 వస్తాయా?
12 12.
12 తాళ్ళు వస్తాయంటే అండి. ఓన్లీ 10 రూపీస్ అంట. ఒక్కటైతే 1 రూపీనే పడుతుందంట. ప్యాకెట్ ఇలా తీసేసుకోవచ్చు ఈ సూత్రాలు తీసుకొని. ఇలా తాడుతో కూడా ఉంది. ఇదైతే స్టార్టింగ్ 5 రూపీస్ చెప్పాను కదా. వావ్, అసలు బాగా యూజ్ అవుతాయండి శ్రావణ మాసానికి అయితే కదా. ఇంత హెవీ ఉన్న సూత్రాలు కూడా జస్ట్ 15 రూపీసే పడుతుంది. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. సో నెక్స్ట్ అయితే ఇప్పుడు వచ్చేసి మారుతి ఫ్యాన్సీ నుంచి కాళ్ళ పట్టీలు అయితే చూపిస్తున్నానండి. బ్యూటిఫుల్ గా ఉన్నాయి పట్టీలు. సో ఏ సిల్వర్ షాప్ కి వచ్చామా అనిపిస్తది. సో చాలా చక్కగా ఉన్నాయి కదా. ఫ్యాన్సీ ఐటమ్స్ లోనే మంచి మంచి పాయలు అయితే వచ్చేస్తున్నాయి. పట్టీలు అయితే చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు ఉన్నాయి. Different different designs. So prices అయితే చాలా తక్కువ ఉన్నాయండి. మోడల్స్ చూడండి ఇక్కడ ఎన్ని ఉన్నాయో, చాలా చక్కగా ఉన్నాయి. మోడల్స్ అయితే బాగున్నాయండి. వావ్, అసలు ఎంత బాగున్నాయి చూడండి. రియల్ సిల్వర్ పట్టీలా అనుకుంటారు. ఫ్యాన్సీ ఐటమ్ లోనే వచ్చేస్తుంది. ఇది చూడండి డిజైన్ చూడండి ఎంత వెరైటీగా ఉందో. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ట్రై చేయాలన్నా ఇలా మనకి మన సిల్వర్ లో అయితే 1-2 ఐటమ్స్ ఉంటాయండి పట్టీలు అయితే. ఇలా ఫ్యాన్సీ ఐటమ్ గా తీసుకుంటే డ్రెస్సెస్ పైన కూడా వేసుకోవచ్చు డిఫరెంట్ గా. అలాగా ఇవి ఎంత పడుతున్నాయంటే ప్రైజెస్ స్టార్టింగ్ అండి 36 రూపీస్ నుంచి జస్ట్ ఓన్లీ 70 రూపీస్ ఇంక ఎండింగ్. 36, 40, 45 ఇలా డిఫరెంట్ ప్రైజెస్ అయితే ఉంటాయంట. 70 వరకు ఎండింగ్ అంట. చూసారు కదా కలెక్షన్ ఎంత ఉందో. ఇవి ఓన్లీ శాంపిల్ ఏనండి. ఇందులో కూడా వందల వెరైటీస్ అయితే ఉన్నాయంట. చూసారు కదా పట్టీలు అయితే. సో నెక్స్ట్ చూద్దాం. సో అందరికీ నచ్చిన నెయిల్ పాలిష్లు అయితే చూపిస్తున్నానండి మారుతి ఫ్యాన్సీ నుంచి. ప్రైజెస్ అసలు ఎంత తక్కువ ఉన్నాయి. ఇవి కూడా మనం సో సేల్ చేసుకునే వాళ్ళు తీసుకోవచ్చు. రిటర్న్ గిఫ్ట్ లో ఇవ్వాలన్నా బర్త్డే ఈవెంట్స్ ఉంటే ఆడపిల్లలకి చక్కగా ఈ వరలక్ష్మి వ్రతంలో మీరు బ్లౌజ్ పీసెస్ పెడతారు, దాంతో పాటు ఇలా నెయిల్ పాలిష్లు ఇలా కూడా మీరు గిఫ్ట్ ఐటమ్ గా కూడా ఇచ్చుకోవచ్చు అండి. బాక్స్ అయితే చక్కగా బాక్స్ వైజ్ గా ఇస్తారంట. ఇవి ఓన్లీ 5 రూపీస్ అంట. స్టార్టింగ్ ప్రైస్ 5 రూపీస్. ఇందులో అయితే చాలా కలర్స్ కూడా ఉన్నాయి. ఓన్లీ రెడ్డే కాదు, ఇలా పింక్, మెరూన్, అన్ని కలర్స్ అయితే ఉంటాయి. జస్ట్ 5 రూపీస్ పడుతుంది. ఇక్కడ చూడండి, ఇవి చూసారా? సో ఇందులో అయితే చాలా షేడ్స్ ఉన్నాయండి. అసలు ఎన్ని షేడ్స్ చూడండి, మనకి ఎన్ని డ్రెస్సెస్ ఉంటాయో అన్ని షేడ్స్ ఉన్నాయి. వావ్, అసలు సూపర్ కదా. ఇది ఓన్లీ 6 రూపీస్ అంటండి single piece nail polish. Next ఇది చూడండి, వావ్, ఇది చూడండి అసలు ఎంత బాగున్నాయో. ఇది కూడా ఎంత కలర్ఫుల్ గా ఉంది. ఓన్లీ జస్ట్ 10 రూపీస్ అంట. ఈచ్ వన్ వచ్చేసి 10 రూపీస్. బ్లూ షేడ్స్ ఉన్నాయి, గ్రీన్ షేడ్స్, మ్యాచింగ్ డ్రెస్సెస్ కి హాయిగా పెట్టుకోవచ్చు అండి. పిల్లలు అయితే కాలేజ్ గోయింగ్ గర్ల్స్ బాగా యూజ్ చేస్తారు కదా నెయిల్ పాలిష్లు. ఇవి ఓన్లీ 10 రూపీస్ అంట. ఇది కూడా బయట మనకి 40 రూపీస్ 30 రూపీస్ ఉంటాయి ప్రైస్ వేరియేషన్ అయితే. ఇక్కడ హోల్సేల్ కాబట్టి తక్కువ ప్రైస్. నెక్స్ట్ లాస్ట్ ప్రైస్ అండి 15 రూపీస్. ఇది చూసారా ఎంత బాగున్నాయో ఈ నెయిల్ పాలిష్లు కూడా. వావ్, చాలా కలర్ఫుల్ గా ఉన్నాయి. జస్ట్ మనకి 15 రూపీసే పడుతుందంట. ఓన్లీ ఫస్ట్ స్టార్టింగ్ నెయిల్ పాలిష్లు అయితే 5 రూపీస్ నుంచి ఉన్నాయండి. 5 రూపీస్ నుంచి 15 రూపీస్ వరకు. చూసారు కదా నెయిల్ పాలిష్లు అయితే. నెక్స్ట్ కలెక్షన్, నెక్స్ట్ అయితే మారుతి ఫ్యాన్సీలో మన లేడీస్ కి అసలు ఒకటి కాదండి, ఇక్కడ అన్ని నచ్చినవే ఉన్నాయి.
సో చూద్దాం.
లాస్ట్ గా సో ఇక్కడైతే మెహందీ కోన్స్ అయితే చూపిస్తున్నాను. ప్రైజెస్ బయట ఎన్ని ప్రైజెస్ ఉన్నాయండి. సో ఇప్పుడు బాగా ఫెస్టివల్స్ వస్తున్నాయి కాబట్టి బల్క్ లో ఒక ప్యాక్ మొత్తం బాక్స్ మనమే తీసేసుకోవచ్చు. సేల్ చేసుకునే వాళ్ళు ఎలాగో తీసుకుంటారు. మనం కూడా ఇక్కడికి విజిట్ చేస్తే సిస్టర్స్, ఇంట్లో తోడి కోడలు అందరూ ఒక ఫెస్టివల్ ఉంటే ఒక బాక్స్ గా తీసేసుకుంటే చాలా తక్కువ ప్రైస్ వస్తుంది. సో అలాగే క్లాసిక్ కోన్స్, కరాచీ కోన్స్, ఏ బ్రాండ్ కావాలన్నా ఉంటాయంట. ఫాస్ట్ కోన్స్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ అయితే ఉన్నాయి. ఈ fast cone only just single 5 రూపీసే పడుతుందంట, 5 రూపీస్. ఇది చూడండి క్లాసిక్ లోనే, సో నార్మల్ క్వాలిటీ క్లాసిక్ లోనే ఇది అయితే 5 రూపీస్ పడుతుంది. సో క్లాసిక్ బ్రాండ్ మనందరికీ తెలిసిన బ్రాండే కదండి. ఇది అయితే ఓన్లీ జస్ట్ 5 రూపీస్ 50 పైస్ పడుతుంది. సో చూసారా 550 రూపీస్. ఇది బయట మనం ఒకటి, సో మనమే తీసుకుంటున్నాం అండి, జస్ట్ 15 రూపీస్ 12 రూపీస్ కి తీసుకుంటున్నాం. ఇక్కడ హోల్సేల్ కాబట్టి 550 రూపీసే పడుతుంది. ఇలా బాక్స్ గా తీసుకోవాలి. ఇంకా కరాచీ కోన్స్ అవన్నీ ఉంటాయి. హెయిర్ బ్యాండ్స్ చూపిస్తున్నానండి. పెద్దల నుంచి పెద్ద పిల్లల నుంచి చిన్న పిల్లల వరకు అందరు యూజ్ చేసే హెయిర్ బ్యాండ్స్. సో చూడండి కంప్లీట్ గా బ్లాక్ కలర్ ఉన్నాయా, ఓన్లీ 5 రూపీస్ అంట సింగిల్ అయితే. సో ఇలా మల్టీలో కావాలంటే తీసుకోవచ్చు. దీనికైతే పర్ల్స్ కూడా యాడ్ అయినాయి చూడండి ఎంత చక్కగా ఉందో. ఓన్లీ జస్ట్ 6 రూపీస్. ఇలా ప్యాక్ గా తీసుకోవాలి. ఇందులో కూడా మల్టీలో కూడా డిఫరెంట్ గా ఉంది. గోల్డెన్ చూసారు కదా, ఇది బ్లాక్ మెటాలిక్ అయితే వచ్చింది. జస్ట్ 6 రూపీస్ సింగిల్ అయితే. అలాగే ఇది చూడండి కిడ్స్ కి అయితే బాగా యూస్ఫుల్ అవుతాయి ఈ హెయిర్ బ్యాండ్స్ అయితే. కలర్ఫుల్ గా ఉన్నాయి కదా, పింక్ కలర్. సో ఇందులో వెరైటీస్ కూడా ఉంటాయంట. జస్ట్ 7 రూపీస్, జస్ట్ 7 రూపీస్ అంటే చూడండి ఎంత బాగున్నాయండి పిల్లలకైతే చాలా బాగున్నాయి. వావ్, చూసారా 7 రూపీస్ అంట. ఇందులోనే డిఫరెంట్ డిజైన్ ఉంది. ఇదైతే 8 రూపీస్.
అంతేనండి, ఓన్లీ 5 రూపీస్, 6 రూపీస్, 7 రూపీస్, 8 రూపీస్ అంతే పడుతుంది. సో మారుతి ఫ్యాన్సీలో స్టిక్కర్ ప్యాకెట్స్ అయితే చూపిస్తున్నాను. శ్రావణ మాసానికి స్పెషల్ అనుకోవచ్చు ఇవైతే. సేల్ చేసుకునే వాళ్ళు కూడా సో ఇలా మొత్తం ప్యాకెట్ అయితే తీసుకొని వెళ్ళొచ్చు. మీరు గిఫ్ట్ గా సో ఏమైనా ప్లాన్ చేసినా కూడా రిటర్న్ గిఫ్ట్స్ లో బ్లౌజ్ పీసెస్, గాజులు అలాంటివి పెడతారు కదండి స్టిక్కర్ ప్యాకెట్స్, ఇవి చక్కగా తీసుకోవచ్చు. ఎందుకంటే అంత తక్కువ ప్రైస్ ఉందండి, జస్ట్ ఓన్లీ 5 రూపీస్. సో ఈ ప్యాకెట్ మొత్తం మనకి 5 రూపీస్ అయితే వస్తుంది. ఇందులో ఎన్ని ప్యాకెట్స్ ఉంటే అన్ని 5 రూపీస్ అయితే పడతాయి. డిజైన్స్ చూడండి, ఒక్కొక్కటిగా చూపిస్తాను. మనం ఇక్కడ కొన్నే ఉన్నాయి, మీరు విజిట్ అయితే ఇందులో చాలా చూసుకోవచ్చు. వాట్సాప్ వీడియో కాల్ లో కూడా షేర్ చేస్తారు మీకు కావాలంటే. సో ఇవన్నీ ప్యాకెట్ 55 రూపీసే. సో ఇది చూడండి, స్టోన్స్ వచ్చినాయి, చిన్న చిన్న బిందీస్ వచ్చినాయి, ఓన్లీ 5. అలాగే నెక్స్ట్ ప్రైస్ లో కూడా ఉన్నాయి, 6 రూపీస్ అంట ఇవైతే. సో ఇలా చాలా బాగున్నాయండి ఇవి, ఇంకా మంచిగా ఉంటాయంట క్వాలిటీ అయితే. సో 6 రూపీస్ అవి కూడా బాగున్నాయి. ఇవి కొంచెం డిజైనర్ గా ఉన్నాయి బిందీస్ అయితే. చూసారా, 6 రూపీస్ అంట. అలాగే చూడండి, ఐటెక్స్ కాజల్ ఉంది, ఐటెక్స్ సిందూర్ కూడా ఉంది, Only 6 rupees.
6 rupees.
Only each one 6 rupees అయితే పడిద్ది అంటే ఇలా ప్యాకెట్ గా తీసుకోవాలి, 6 రూపీస్. నెక్స్ట్ చూడండి, మనకి ఐటెక్స్ బ్రాండ్ బిందీస్ అండి. ఇవి 15 వస్తాయంట ప్యాకెట్ కి అయితే 160 రూపీస్ కి అయితే ఇస్తున్నారంట. ఈ బాక్స్ లో 15 వస్తాయి ఐటెక్స్ బిందీస్. అలాగే మేకప్ కిట్లు కూడా ఉన్నాయంటండి వీళ్ళ దగ్గర. వావ్, అస్సలు లేని ఐటమ్ లేదు, మేకప్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఎంత పడుతుంది ఇవి?
90 రూపాయలు.
ఓన్లీ 90 రూపీస్.
150 అమ్ముతారు.
సో బయట అయితే 150కి అయితే అమ్ముతారంటండి. బయట అమ్మే సేల్ ప్రైస్ కూడా చెప్తున్నారు, జస్ట్ 150కి అమ్ముతారంటే వీళ్ళు 90 రూపీస్ కి ఇస్తున్నారు. ఏదైనా ఇందులో ఏదైనా
ఏదైనా మోడల్స్ ఉంటాయి, చాలా వెరైటీస్ ఉంటాయి, ఏదైనా అంతే రేట్.
చాలా వెరైటీస్ ఉంటాయంటండి. ఏదైనా మనకి అవే రేట్ పడుతుందంట. సో 90 రూపీస్ కి అయితే ఇస్తున్నారంట. చూసారు కదా, ఇలా వెరైటీస్ అయితే ఉంటాయి. ఏవైనా 90 రూపీస్.
Magic
pink Majestic మనందరం బాగా లేడీస్ యూజ్ చేస్తాం పింక్ మెజెస్టిక్. ఇది ఎంత పడుతుంది?
8 rupees, 8 rupees each one.
Each one 8 rupees.
20 rupees sale చేస్తారు.
So 20 rupees sale చేసేది ఇక్కడ మారుతి ఫ్యాన్స్ లో మనకి 8 రూపీస్ సింగిల్ అయితే పడుతుందంట. పింక్ మెజెస్టిక్ లిప్స్టిక్ అండి ఇదైతే. సో మేకప్ కిట్ ఉంది, బిందీస్ ఉన్నాయి, కాజల్ ఉంది, లిప్స్టిక్స్ ఉన్నాయి, ఇంకా ఎన్ని వెరైటీస్ ఉన్నాయండి.
ఇది black rubber
so black రబ్బర్స్ ఎంత పడుతున్నాయి ఇవి?
3 రూపీస్ పీస్ వచ్చి
సో పీస్ వచ్చి ప్యాకెట్ వచ్చేసి 3 రూపీస్ పడుతుంది.
3 రూపీస్, 10 రూపీస్ సేల్ చేస్తారు.
సో 10 రూపీస్ సేల్ చేస్తారంట, ఓన్లీ 3 రూపీస్ అండి.
నెక్స్ట్ ఇది 5 రూపీస్, 10 రూపీస్ sale.
Okay, ఇది సేఫ్టీ పిన్స్ చూసారా, ఈ ప్యాకెట్ ఓన్లీ 5 రూపీస్ అంట.
Safety pin
సైజు కూడా పెద్దగా ఉంది.
అన్ని ఆల్ మిక్స్ వస్తాయి.
అన్ని మిక్స్ వస్తాయంటండి సైజెస్ కూడా. ఓన్లీ 5 రూపీస్ అంట సేఫ్టీ పిన్స్. మనందరికి లేడీస్ కి బాగా యూజ్ అయ్యే శారీస్ పైన శారీ పిన్స్ అండి, ఓన్లీ 5 రూపీస్ అంట. సో డజన్ అయితే మినిమం తీసుకోవాలి. సో 5 రూపీస్. ఇందులో డిజైన్స్ కూడా ఉన్నాయి చూడండి. ఇది ఒక డిఫరెంట్ డిజైన్ ఉంది, ఇది ఒక డిఫరెంట్ డిజైన్, రెగ్యులర్ డిజైన్. ఇది చాలా యూనిక్ గా ఉంది. కలర్స్ కూడా చాలా ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలన్నా 12 పీసెస్ తీసుకోవచ్చు. సేల్ చేసుకున్న వాళ్ళు బాక్స్ వైజ్ గా తీసుకోవచ్చు అండి.
ఆల్మోస్ట్ అన్ని కవర్ చేశాను. ఇంకా మీకు నెక్లెస్లు, హారాలు, సో ఏవైనా అండి, పిన్స్ కానీ, బ్యాండ్స్ కానీ, హెయిర్ క్లిప్స్, అలాగే చాలా ఐటమ్స్ అయితే ఉంటాయి. సో కొన్ని కొన్ని షేర్ చేసినట్లే. సో ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్ గా ఉన్నాయో. మీరు ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్స్ ప్లాన్ చేయాలనుకున్నా మన ఇంట్లో బాగా యూజ్ అవుతాయి కాబట్టి ప్యాకెట్ వైజ్ గా తీసుకోవచ్చు. సేల్ చేసుకున్న వాళ్ళు హ్యాపీగా విజిట్ చేసి సేల్ చేసుకోండి. ప్రైస్ మార్జిన్ బయట ఎంత సేల్ చేసుకోవచ్చు కూడా వాళ్ళు ఐడియాస్ అయితే ఇస్తున్నారు. మనం దానిపైన ఎంత పెట్టుకొని సేల్ చేసుకోవాలి కూడా వాళ్ళే చెప్తారు. అలాగే ఇంకా మంచిది ఏంటంటే ఆన్లైన్ ఫెసిలిటీ ఉందండి. నియర్ బై ఉన్న వాళ్ళు మోస్ట్లీ విజిట్ చేయండి. ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో తెలిస్తే అలా చూసుకొని షాపింగ్ చేయొచ్చు. ఆన్లైన్ ఉంది కాబట్టి మీరు వాట్సాప్ లో వీడియో కాల్ లో చూసుకొని కూడా సో ఎక్కడున్నా కూడా తెప్పించుకోవచ్చు అండి. నేను క్లియర్ గా డీటెయిల్ గా అడ్రస్లు, కాంటాక్ట్ నెంబర్లు డిస్క్రిప్షన్ లో ఇస్తాను, స్క్రీన్ పైన కూడా ఇస్తానండి. స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కి మీరు కాల్ చేసినా కూడా వచ్చి రిసీవ్ చేసుకుంటారండి. మనకి సో వన్ టౌన్ పోస్ట్ ఆఫీస్ కి బ్యాక్ సైడే ఉంటదండి Maruti fancy shop. I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే మాత్రం మారుతి ఫ్యాన్సీ షాప్ కి విజిట్ చేయండి, షాపింగ్ చేయండి. సో అలాగే మన వీడియోని లైక్ చేయండి, ఈ కంటెంట్ మీ ఫ్యామిలీస్ కి ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. వాళ్ళు కూడా చక్కగా విజిట్ చేసి షాపింగ్ చేస్తారు. కామెంట్ సెక్షన్ లో ఇంకేమైనా చూడాలని నన్ను అడిగితే నెక్స్ట్ టైం అవన్నీ ఎక్స్ప్లోర్ చేస్తాను. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన నోటిఫికేషన్ అందరికన్నా ముందుకు చేరుకుంటాయి. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ తో మళ్ళీ కలుస్తాను. బాయ్.